వేములవాడ రూరల్ మండలం హనుమాజీపేట గ్రామంలో శనివారం జనసంఘ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలు రూరల్ బీజేపీ అధ్యక్షులు జక్కుల తిరుపతి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మార్కండేయ స్వామి ఆలయ ఆవరణలో అమ్మవారి పేరుతో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ చెన్నమనేని వికాస్ పాల్గొని పార్టీ శ్రేణులు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. వారు మాట్లాడుతూ సమైక్య భారత పని కోసం ప్రాణాలర్పించిన త్యాగధనుడు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ అని కొనియాడారు. పార్టీ శ్రేణులందరూ శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆశయ సాధన కోసంగాను అంకిత భావంతో ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ఉపాధ్యక్షులు జంకే మధు, ఓబీసీ మండల అధ్యక్షులు మల్యాల రాజుగౌడ్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు గొల్లపల్లి వెంకటేష్, కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి కావేరి రాజు, గ్రామ శాఖ అధ్యక్షులు ఆడెపు విజయ్, కల్లెట్ల నరేష్, ఓబీసీ మండల ఉపాధ్యక్షులు పల్లికొండ నారాయణ, నాయకులు అడ్డిగ సంతోష్ రెడ్డి, మురుగం అనిల్ రాజు, పరశురాం, అవనూరి లక్ష్మీరాజం, సందెల సుమన్, తీగల రంజిత్, గొర్రె రఘు, గొర్రె శ్రీకాంత్, బుర్ర పరశురాం, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
మందార చెట్టు సార్ కొంచెం అన్న ఏం కదా సార్.
రాజు దాబా ఓనర్ అయిపోయినప్పుడు జనసంఘ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి జయంతి పురస్కరించుకొని ఈరోజు హనుమాజ్పేట గ్రామంలో గ్రామశాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మా డాక్టర్ వికాస్ అన్న గారు రావడం చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు భారతదేశం అభ్యున్నతికి ఈరోజు బీజేపీ ద్వారా ఎంతో కొంత ఉపయోగం జరుగుతుందంటే ఆనాడు పెట్టిన మొక్క ఏదైతుందో శ్యాంప్రసాద్ గారు ముఖర్జీ గారు స్థాపించినటువంటి జనసంఘం నుంచి ఈరోజు బీజేపీ ఈ స్థాయిలో అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ప్రతి గ్రామంలో ఎక్కడ పల్లెన బీజేపీ విస్తరిస్తూ ఉంది. ఈరోజు ముఖ్యంగా వారి జయంతి పురస్కరించుకొని మా పార్టీ ఆదేశాల మేరకు మొక్కలు నాటాలని చెప్పి ఈరోజు కార్యక్రమం తీసుకొని ఈ మొక్కలు నాటే కార్యక్రమం ఇప్పుడే చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మొక్కిన ఏదైతే మనం నాటిన మొక్కలన్నిటి కూడా మనం మళ్ళీ పూలు పూసే అప్పటిదాకా కూడా మనం కాపాడాల్సిన బాధ్యత ఉందని చెప్పి మా స్థానిక సోదరులకు, నాయకులకు తెలియజేస్తూ ఉన్నాం.
మరి రూరల్ వేములవాడ మండలంలో హనుమాజిపేట గ్రామంలో మొక్కలు నాటడం జరిగింది. మరి బలిదాన్ దివస్ శ్యామా ప్రకాష్ ముఖర్జీ గారు 23 జూన్లో వారు జమ్మూ అండ్ కాశ్మీర్లో దేశం కోసం ప్రాణాలు అర్పించారు. ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహి చలేగా నహి చలేగా అని నినాదం ఇచ్చి వారి ప్రాణాలు త్యాగం చేసిండ్రు. మరి వారి స్మారకార్థం నరేంద్ర మోడీ గారు మరి మొక్కలు నాటే కార్యక్రమాల్లో నిర్వహించాలని అందరినీ ఆదేశించడం జరిగింది. మాకే నామ్ ఏక్ పేడ్, ఎలా అయితే తల్లి తన కుటుంబాన్ని కాపాడుకుంటుందో అదే ఒక వృక్షం సమాజాన్ని కాపాడుతున్న ఉద్దేశంతో ఈరోజు గ్రామ గ్రామాన అందరూ మరి మొక్కలు నాటి వాటిని సంరక్షించి ప్రకృతిని కాపాడాలనే ఉద్దేశంతో మరి శ్యామప్రకాష్ ముఖర్జీ నాయకులు లాంటి నేతల స్ఫూర్తితో మరి మాకే నామ్ ఏక్ పేడ్ అనే కార్యక్రమం చేస్తున్నాము. మనందరము అలాంటి నేతలు ఈరోజు నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ఆర్టికల్ 370 రద్దు చేసి శ్యామప్రకాష్ ముఖర్జీ గారికి ఘనమైన నివాళి వారు అర్పించును. మనకందరికీ అది గర్వకారణం. అదే బాటలో వారిని మర్చిపోకుండా ప్రతి సంవత్సరం మనందరం మొక్కలు నాటి పర్యావరణాన్ని కూడా మనం కాపాడదామని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ నా ధన్యవాదాలు.